హాయ్, నేను తమ్ముడు.
నేను అన్న.
ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉంటే మా మమ్మీ తులసికోట బతుకమ్మ తయారు చేసింది. ఫస్ట్ ఇలాగుండే, తర్వాత థర్మకోల్తో చేసాం. ఫస్ట్ అమ్మ అమ్మవారిని ఇలా మధ్యలో పెట్టాలని మా మమ్మీకి ఐడియా వచ్చింది. చూడండి, సగం సగం చేస్తున్నాము, అప్పుడు మీకు చూపిస్తున్నాము. చూడండి, ఆల్రెడీ సగం అయిపోయింది. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఇక్కడ అన్ని డెకరేషన్ సామాన్లు ఉన్నాయి. కింద చూడండి ఆకులతోని. చూడండి, మొత్తం అయిపోయినాక పైన బతుకమ్మ కూడా చేశారు, చిన్న బతుకమ్మ. ఇదైతే మా స్కూల్ సెలబ్రేషన్స్కి చేశారు. ఎన్ని పువ్వులు పట్టాయంటే చాలాసేపు చాలా పువ్వులు పట్టాయి. చూడండి అమ్మవారు ఎలా మంచిగా ఉందో. స్కూల్లో వచ్చేసి మేము బతుకమ్మ పెట్టాము. అన్ని బతుకమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. కానీ మాది చేరేసి పెట్టారు స్పెషల్గా, మాది చాలా బాగుందని. చూడండి ఇక్కడ బతుకమ్మ డ్యాన్స్ చేస్తున్నట్టు, అమ్మవారు డ్యాన్స్ చేస్తున్నట్టుంది. చాలా రకాలుగా చేశారు. మేమైతే చాలా ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ సాంగ్ పాడుతున్నారు చూడండి.
जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवी नारायणी नमोऽस्तु ते। कलाकाष्ठाधिरूपेण परिणामप्रदायिनी।
ఇక్కడ మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు. చూడండి ఇక్కడ ఎంత బాగుందో డ్యాన్స్. అమ్మవారు వస్తుంది. ఈ కాన్సెప్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి ఎంత బాగా చేస్తున్నారో.
అమ్మే ప్రత్యక్ష దైవం అమ్మే, జగత్కి మూలం అమ్మే, ఆదియు అంతం అమ్మే, సృష్టికి సారం సర్వం అమ్మే, నీకు జన్మనిచ్చి అమ్మే, నిన్ను ఒడిలో చేర్చి అమ్మే, నిన్ను నీలా పెంచి తల్లయ్యక్కై చల్లై వదిలే ప్రతి రూపం తానే, నీ తోడు నీడ తానే, నీ చిన్న నాటి నుండి నీ ఆట బొమ్మై ఉండి.
అందరు దాండియా లాగా బతుకమ్మని ఆడుతున్నారు. చూడండి ఇక్కడ అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడ స్కూల్ మొత్తంలో అందరూ వచ్చి ఆడుతున్నారు. స్కూల్ మొత్తం కరకర ఆడిపోతుంది. చూడండి వెరైటీ వెరైటీ స్టెప్స్ తోని.
సేమ్ మాలాగానే వీళ్ళు కూడా చేశారు, కానీ మాకే ఫస్ట్ ప్రైజ్ గిఫ్ట్ వచ్చింది.
మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది చూడండి పారమితాలో. మా మమ్మీ ఇలాంటి బతుకమ్మ చేసింది. ఓ చాలా వర్షం పడుతుంది ఇక్కడ.
నేను మా అన్న చాలా సంతోషంగా ఫోటో దిగాము షీల్డ్ పట్టుకొని. మాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఫైవ్ స్టార్స్. చూడండి మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ విరాట్ వీళ్ళిద్దరూ చాలా క్లోజు. మా మమ్మీ కూడా దిగింది వీళ్ళతోని, వీళ్ళ తమ్ముడు వీళ్ళ మమ్మీ. చూడండి ఇక్కడ మా అన్న వాళ్ళ మేడం, నేను మా మమ్మీ. చూడండి మా మేడం ఎలా దిగిందో. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్తోని కూడా నేను షీల్డ్ పట్టుకొని ఫోటో దిగాను. వాళ్ళతో కూడా నా సంతోషాన్ని షేర్ చేసుకున్నారు. చూడండి గైస్, ఇక్కడ చాలా వర్షం పడుతుంది, చాలా చాలా వర్షం పడుతుంది ఇక్కడ. అయితే బతుకమ్మలు అన్నీ తడిసిపోయాయి. మేమైతే ఇంకా నయ్యం ప్రోగ్రామ్ అయిపోయినాక వర్షం పడ్డది, చాలా వర్షం పడుతుంది. మేమైతే క్లాస్కి వచ్చి కూర్చున్నాము. జై బోలో భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.